నెల్లూరు అభివృద్ధికి మేం సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, రెండు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు. Nellore rural city clean and green సిటీగా నెల్లూరు, దర్గామెట్ట దగ్గర స్వర్ణాల చెరువు, నెల్లూరు ఇరిగేషన్ ట్యాంకు సుందరీకరణ, నెల్లూరు నగర సమీపంలోని మొగుళ్లపాలెం గ్రామంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్, నూట యాభై ఎకరాల్లో రెండు వందల కోట్లతో అధునాతన రీతిలో ప్రపంచ శ్రేణి స్పోర్ట్స్ కాంప్లెక్స్. ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.